ఆడ రవి ఆడు దింగాలని ఆడు చూస్తుండు.
90కి సేమన్నాడు. 95 కొడుకు అని చెప్పిన.
నేను ఒకటైనా రెండు అంటికమ్మా.
చేత.
లక్షలు వస్తుంది నీ బేరం వరకు. పెద్ద లావు బేరం ఇక్కడ.
ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. వ్యాపారం అయితే నడుస్తుంది.
ఏం లేదు వాళ్ళు.
ఏ కుర్మానా, ఎంత అడుగుతున్నావు?
92 అన్న, 95 అంటారు.
92,000 నీవు అడిగితే వాళ్ళు 95,000 వాళ్ళు చెప్తున్నారు. 1.10 కా నుంచి 95,000కు వచ్చింది లాస్ట్. ఎన్ని పనులు మీద ఉన్నాయి?
అవు మళ్ళీ మమ్మల్ని మించి.
4 పనుల మీద ఉన్నాయా?
అక్కడ ఇక్కడ సతాయిస్తారు.
ఫ్రెండ్స్, 3,000 కాడ అవుతుంది వ్యాపారం అయితే. 95,000, 95,500కు అమ్ముడు పోయినాయి. ఫ్రెండ్స్, 95,500కి అయితే సేల్ అయిపోయినాయి. మార్కెట్లో వీటికి రేట్ ఎక్కువైందో తక్కువైందో అయితే కామెంట్లో చెప్పండి. ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.